మిమ్మల్ని మీ వైపు చూడటానికి ఎవరికి ఉండదు మీరు ఎలా రోజు మీరు రాసే రాత ఎలా కావాలంటే అలా రాత్రి రాస్తారు మీరు రాసిన రాతల మీదే ఒక రోజు ఎగ్జిబిషన్ పెడతాను నేను నా మీద రాసిన రాత్రల మీదే ఎగ్జిబిషన్ పెడతాను ఆ కటింగ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి పెట్టి మొత్తం మీరు అందరూ ఒదురుగాను ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టి చూపిస్తాను అసలు ఎలాగ వార్తని వ్యక్తీకరణ దాన్ని వక్రీకరించి భావ వ్యక్తీకరణని అడగదొక్కేస్తారో ఈనాడువే ఉదాహరణలో నేను కనెక్ట్ అయినవే చూపిస్తాను మీకు ఈవేళ అక్కడ కోర్టులో నా మీద ఏవేవో తీసి చూపించారు నేను జస్టిస్ రజనీ గారిని తిట్టంట కోర్టుల్ని తిట్టంట ఏవేవో ట్రాన్స్లేషన్లు అంటాం ఇంగ్లీష్లో వాళ్ళు చూపించడం అది బయటికి చదవకూడదు ఈయన ఇస్తాడో ఆయన చదువుతాడు జడ్జి గారు చదువుకుంటున్నారు నన్ను అడిగారు మధ్యలో ఎందుకు ఇలా అన్నా అన్నారు ఏమన్నాను నేను ఎప్పుడు అంటానండి ఏమన్నా చెప్పండి అంటే నో నోనో నువ్వు కొంచెం రెస్ట్రైన్ చేసుకోవాలి అవన్నీ ఆ ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా మిస్ చెప్పని చెప్పాను అది నమ్మారు కోర్టు వారు మీరు చెప్పండి ఇప్పుడు బయటికి వెళ్ళి నేను మాట్లాడచ్చా మాట్లాడకూడదా మాట్లాడొద్దంటే మాట్లాడు నేను చెప్పండి మీరు నో అది అదేం కాదు నువ్వు నువ్వు మాట్లాడు కోర్టులో ఏం జరిగిందో చెప్పు కొంచెం వాళ్ళు అంటున్న వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నాకు మాత్రం బాధ ఉండదండి రామోజీరావు గారు నాకు ఏమన్నా నా హాస్టల్లోకి ఏమన్నా వచ్చాడా లేకపోతే నన్ను ఏమన్నా పర్సనల్గా వచ్చిన నాకు అటాక్ చేశాడా నాకెందుకు ఉంటుంది రామోజీరావు గారు ఏమైతే నాకేం ఉంటుంది ఒక ఇష్యూ తప్పు జరిగింది అన్నది పట్టుకోవడానికి లేకపోతే పాలిటిక్స్లో ఉండి ప్రయోజనం ఏంటి ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉండి పెద్ద ఆయన తప్పు చేస్తే మనం కళ్ళు మూసుకుపోవాలనుకుంటే ఇంకేంటి అందుకే అది రైస్ చేయడం జరిగింది ఇన్నాళ్ళకి నేను అడిగింది ఫార్టీ ఫైవ్ వైలేషన్ గురించి ఫార్టీ ఫైవ్ రామోజీరావు గారు వైలేట్ చేశాడా లేదా అది తేల్చం చాలు దాంతో మిగతా వాళ్ళు కంట్రోల్లో ఉంటారు కానీ కోర్టు వారు ఇప్పటివరకు ఇచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఇరవై ఆరు వందల కోట్లు కూడా పే చేసామని వాళ్ళు చెప్తున్నారో ఆ ఇరవై ఆరు వందల కోట్లు పే చేశారా లేదా కరెక్ట్గా తెలుసుకోవటానికి ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని ఎవరన్నా అపాయింట్ చేయండి అని మన తెలంగాణ కోర్టును ఆదేశించాం ఆదేశించినప్పుడు వాళ్ళు అభ్యంతరం చెప్తూ ఇది అయిపోయిన దాని గురించి మళ్ళీ దీన్ని తెలుస్తారంటే ఫార్టీ ఫైవ్ వరకు ఓకే ఇప్పటికొచ్చారు ఈ మాట నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా సిద్ధార్థలోదు రాని అనేక సార్లు కోర్టు వరండాలో కలిసినప్పుడు చెప్పాను నువ్వు ఆ డబ్బులు గొడవ అది వదిలే ఫార్టీ ఫైవ్ వరకు మాట్లాడు నేను ప్లీడ్ చేస్తాను కోర్టుకి అయ్యా రామోజీరావు గారు పెద్ద ఆయన ఆయన ఏం జైల్లో పెట్టాలనో ఆయన ఏదో శిక్షించాలనో కోరిక కాదు నాకు ఒక ప్రెసిడెంట్ కావాలి ఇలా చేస్తే ఇది తప్పు అని అని నేనే ప్లీడ్ చేస్తాను అని సిద్ధార్థులతో అనేక సార్లు చెప్పాను ఈవేళ ఈయన ఎప్పుడైతే మొత్తం విప్పి అందులో ఉన్న వాటి మీద ఒక జడ్జి గారి చేత ఎంక్వైరీ చేయించండి అని అన్నారో అప్పుడు మళ్ళీ వీళ్ళు దిగి వచ్చి అభిషేక్ సింగ్ గారు ఏమండి అది పక్కన పెట్టేయండి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అది ఓపెన్ పెట్టండి ఫార్టీ ఫైవ్ అవర్స్ వరకు ఓపెన్ పెట్టండి అన్నాడు అంటే ఓకే అది ఓపెన్ పెడుతున్నాం రిజర్వ్ బ్యాంక్ పార్టీ చేస్తారు ఇది ఇది కూడా ఒక ఆఫీస్ అనేసి ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉన్న వాళ్ళు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు జడ్జి గారు మాటలు ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కోర్టుకు రాగలరా యాభై ఐదు వేలు ఫీజు ఇచ్చి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా మీరు కరెక్ట్గా పే చేసేస్తాం అంటున్నప్పుడు ఏముంది ఇందులో చూస్తారు ఎంక్వైరీ చేస్తారు ఎవరన్నా పిటిషనర్స్ ఉంటే మా డబ్బు రాలేదు అంటే కోర్టుకి ఒక రాయితం పెట్టుకుంటారు వాళ్ళ డబ్బు వాళ్ళకి నో నోనోనో సరిగ్గా ఎనభై నిమిషాల సేపు ముగ్గురు అడ్వకేట్లు టాప్ అడ్వకేట్స్ వేళ ఇండియాలో ఉన్నటువంటి టాప్ అడ్వకేట్స్ ముగ్గురు వచ్చి ఎనభై నిమిషాలు ఆర్గ్యూ చేశారు నేను అసలు నోరిప్పలేదు నేను ఇదిగో నా మీద వచ్చినప్పుడు మేము ఎత్తాను తప్ప ఎందుకంటే రమేష్ చెప్పాడు పక్కనే ఉండి నేను కూడా చెప్దాం అనుకున్నాను నువ్వేం మాట్లాడుకో ఎందుకంటే క్లియర్గా ఆయనే ప్రశ్న వచ్చి జడ్జి గారే ప్రశ్న ఇస్తున్నాడు మనం వేసిన దానికన్నా జడ్జి గారు వేసే ప్రశ్నకి వాల్యూ ఎక్కువ ఉంటుంది నువ్వు నేను పక్కనే ఇంకో సీనియర్ అడ్వకేట్ స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన నిరంజన్ నేను ఈ పక్కన నిలబడతాం వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఆ పక్కన నిలబడతారు జడ్జీల పైన కూర్చుని ఉంటారు నేను అంటే నిరంజన్ రెడ్డి గారిని అడిగాను మాట్లాడద్దాం ఆయన కూడా కోర్టు టేక్ కేర నిజంగా చెప్తున్నాను నాకు అనిపించింది ఆ ఇద్దరు కూర్చున్న జడ్జిల్లో ఒక ఆయన ఎన్టీ రామారావు కూర ఉంటాడు ఇంకొక ఆయనకి రాజశేఖర రెడ్డి ఫోన్ ఉంటాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొన్ని జడ్జి గారు ఏం మాట్లాడాల అలా ఎన్టీ రామారావు గారు ఆయన పెద్ద జడ్జి ఆయన ప్రతి దాన్ని ప్రతి వాళ్ళు పెట్టిన ప్రతి అంటే అంత చదువుకుని వచ్చారు కోర్టు ఎన్ని అండి వేసిన పేజీలు ఎన్ని ఉంటాయనుకుంటున్నారు కేసుకు సంబంధించి కోర్టు వారి దగ్గర ఓ వెయ్యి పేజీలు ఉంటాయి మేమేసింది వాళ్ళు వేసి వాళ్ళు దాని మీద మేమేసింది మధ్యలో వచ్చి గవర్నమెంట్ వేసింది కౌంటర్ అఫిడేవిట్లు ఎఫిడేవిట్లు ఇవన్నీ ఎప్పుడు చదివారో ఎలా అంతా ఇది చేశారో ఎవరు అసిస్ట్ చేశారో నిజంగా గ్రేట్ వాళ్ళు చెప్పిన ప్రతి పని ఎందుకంటే అడ్వకేట్స్ గోల్డ్ అంత డబ్బులు తీసుకుని వస్తారు కాబట్టి వాళ్ళు ఎలా ట్విస్ట్ చేయాలో దాంట్లో ఎక్స్పర్ట్లు అందుకే ఆ లెవెల్కి వెళ్ళారు వాళ్ళు అంతంత పేమెంట్ తీసుకుని అడ్వకేట్స్గా పెరిగారంటే అంటే అపారమైన మేధస్సు ఉండాలి నెక్స్ట్ ఒకసారి చదివితే వాడు మర్చిపోయి ఏక సంతగ్రాయులై ఉండాలి విపరీతమైన మెమరీ ఉండాలి అటువంటి వాళ్ళతోటి జడ్జీలు ఈక్వల్గా వాళ్ళే మాట్లాడారు వాళ్ళే చేస్తారు ఈ కేసులో న్యాయం జరిగింది అంటే అది నా వల్ల కాదు స్టేట్ గవర్నమెంట్ ప్లేడరు నిరంజన్ రెడ్డి గారు లేకపోతే గవర్నమెంట్ వారో కాదు జడ్జీలు వారి నిజంగా వాళ్ళకి చెప్పారు రా ఎవరికంటే ఇది నేను నిజంగా చెప్తున్నాను కదా నేను ఊహించలేదు మాక్సిమం ఏమంటారంటే సరే డబ్బులు అంతా పే చేస్తావు కాబట్టి ఫార్టీ ఫైవ్ ఎస్ ఫార్టీ ఫైవ్ ఎస్ ఈజ్ ఓపెన్ ఓపెన్ అంటే దాని మీద నిర్ణయం తీసుకుంటాం ఇప్పుడు ఎలా పే చేస్తారంటాడు ఏముంది ఇంకెవరు కంప్లైంట్ లేవు ఎవరో మాట్లాడలేదు ఐదేళ్ళు అయిపోయింది అయితే నాకు ఉంది నేను ఎక్కువ దీన్ని డివియేట్ చేయటం పర్సనల్గా వెళ్ళటం అనేది ఇష్టం